హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మన ఇతిహాసాల్లోనూ పురాణాల్లోనూ చాలా ప్రసిద్ధిగా మనం చెప్పుకునేది ఏంటంటే అవతారములు. అది దశావతారములు అంటాము. అలాగే భాగవత పురాణములో ఇరవై నాలుగు అవతారములు. ఇంతకీ అవతారం అంటే ఏమిటి? అవతరతి ఇతి అవతారః అంటే ఏదైనా సరే ఆ నిర్గుణ నిరాకార పరమాత్మ స్వరూపం ఏదైతే ఉందో అది తన స్వరూప స్థితి నుండి ఒక ఉపాధి అంటే ఒక శరీరాన్ని తీసుకొని కిందకి వ్యక్తమైతే దాన్ని అవతారం అంటారు. కానీ అవతారం తీసుకున్నప్పుడు స్వరూపతత్వాన్ని కొంత విస్మరించి ఆ యొక్క శరీరంతో తాదాత్మ్యం చెంది మమేకమయ్యి తన స్వరూప జ్ఞానాన్ని మర్చిపోతారు. అందుకే అజ్ఞానంతో జీవాత్మగా సంసారులుగా జీవిస్తారు. అలా కాకుండా ఎవరైతే ఒక విశిష్టమైనటువంటి అవతారం తీసుకొని స్వరూపతత్వాన్ని మర్చిపోకుండా యథార్థ స్థితిలో ఉంటూ ఏదైతే లోక కళ్యాణం కోసం తన యొక్క లీలలు చేస్తారో వారిని అవతారంగా మహావతారంగా చెప్పుకుంటాం. అలాంటి మహావతారాలే ఇప్పుడు ఉన్నటువంటి దశావతారములు కానీ, ఇరవై నాలుగు అవతారములు కానీ, ఎన్ని అవతారములు కానీ. ఆ విధంగా చూస్తే ఈ దశ అవతారములలో మత్స్య అవతారం నుండి మనం చెప్తుంటాము. కానీ మత్స్య అవతారము, కూర్మ అవతారము, ఇలా అవతారాలు ఒక్కొక్క సందర్భానుసారంగా ఒక్కొక్క భక్తుడికి రక్షించడానికి ఒక్కొక్క లోక కళ్యాణములో అలా వచ్చారు. కానీ ఆ క్రమములో ఎప్పుడైతే పరశురాముడు, శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణుడు ఇలా చెప్పుకుంటూ పోతే మిగతా అవతారముల కంటే ఒక రకంగా భిన్నంగా ఉంటుంది. అందువలన శ్రీరామచంద్రుడు కూడాను చాలా సంవత్సరముల పాటు ఈ లోక పరిపాలన చేస్తూ ఒక ధర్మబద్ధంగా ఎలా పరిపాలించాలి, పితృవాక్య పాలన, ఆ యొక్క మనకి సోదరులతో ఉన్నటువంటి వ్యవహారం ఎలా ఉండాలి, పత్నితో వ్యవహారం ఎలా ఉండాలి, తల్లిదండ్రులతో వ్యవహారం ఎలా ఉండాలి, ప్రజలతో ఎలా ఉండాలి, ప్రతీది ఒక అంటే బ్రహ్మచార్య అంటే అంటే బ్రహ్మచారి, గృహస్థ, వానప్రస్థ, సన్యాస ఆశ్రమాలు ఏవైతే మనకి మూలాధారంగా ఉన్నాయో వాటన్నింటిలో కూడా ప్రవేశించి సమర్థవంతంగా ఒక వృద్ధి స్థితిలోకి వస్తూ, అంటే వృద్ధి అంటే అంటే ఎప్పుడు కూడాను అలాగా గ్రోయింగ్ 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 అనమాట. ఆ విధంగా తన యొక్క జీవన శైలి, జీవన విధానాన్ని ఒక మార్గదర్శకంగా, ఒక స్ఫూర్తి ప్రదాయకంగా మనకు చూపెట్టినటువంటి శ్రీరామచంద్రుడు ఎప్పుడు ధర్మాన్ని తూచా తప్పకుండా ధర్మమే ప్రాణము అలా జీవించి రామో విగ్రహవాన్ ధర్మః అన్న విధంగా జీవించారు. అందువలన శ్రీరామచంద్రుడు మనకి చాలా ఆదర్శం. అందుకే మర్యాద పురుషోత్తమ రామచంద్రుడు అంటాం. ఈ విధంగా రామావతారం అనేది ఒక సంపూర్ణమైనటువంటి అవతారము. ఎందుకు? మిగతా అవతారములు వాటి యొక్క పర్పస్ ఏవైతే సర్వ్ చేసాయో తర్వాత అవతారాన్ని మళ్ళీ విడిచిపెట్టాయి. అలా కాకుండా ఒక పరిపూర్ణమైన అవతారంగా శ్రీరామ అవతారంగా మనము చెప్పుకుంటాము, పూజిస్తాము. ఈ మధ్యనే మనము అయోధ్యలో శ్రీరామ జన్మభూమి దాన్ని సార్థకంగా బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగింది. అదేవిధంగా ఒకప్పుడు ప్రతి ఊర్లో కూడాను రామాలయం ఉండడం అనేది ఒక ఆనవాయితీ. అసలు రామాలయం లేని విలేజ్లు ఉండేవి కావన్న మాట. ఇప్పుడిప్పుడే అనేక దేవీ దేవతల పేర్లతో గుడులు గోపురాలు కట్టడం జరిగింది. ఈ విధంగా రామ అనేది ప్రతి ఒక్కరి నర నరాల్లో రామ రామ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరికి పచ్చబొట్ల రూపంలోను టాటూస్ రూపంలోను ప్రతి ఒక్కరు మ్యాక్సిమం ఎక్కువ మంది రామ రామ, ఆ రామభక్తుడైనటువంటి హనుమంతుని స్మరిస్తూ రామాంజనేయ అనేది మనకి ఒక ఒక స్వాభావికంగా ఉంది. అదే తరుణంలో ద్వాపర యుగములో శ్రీకృష్ణ అవతారం అంటారు. శ్రీకృష్ణ అవతారానికి రామావతారానికి ఒక భిన్నమైనటువంటి రీతి మనకు కనిపిస్తుంది. రామావతారం కంటేను ఒక స్టెప్ పైకి ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే రామావతారంలో శ్రీరామచంద్రుడు ఏదో ఒక దేవతామూర్తిగా మన సామాన్య మానవుల కంటే ఉన్న స్థితిలో ఉన్నట్టు ఎక్కడ కనిపించదు. ఎందుకంటే వాల్మీకి మహర్షి కూడాను శ్రీరామచంద్రుని ఒక సాధారణమైనటువంటి మనిషిగా, ఒక ఉత్తమమైనటువంటి ఆదర్శ ధర్మబద్ధంగా జీవించే ఒక ఆదర్శప్రాయుడుగా ఉన్నటువంటి ఒక మనిషి, ఒక మానవుడుగా తీర్చిదిద్దే విధంగా ramayana మహాకావ్యం ఉంటుంది. కాబట్టి శ్రీకృష్ణుడి వరకు మనం వచ్చేసరికి శ్రీకృష్ణుడు అవతారం తీసుకున్నప్పటి నుండే మహాయోగీశ్వరుడుగా తన ఆత్మస్వరూప తత్వాన్ని విస్మరించకుండా యథార్థంగా ఈశ్వరుని యొక్క అష్ట ఐశ్వర్యాన్ని ఎలాగైతే ధరించి అవతరిస్తారో ఆ విధంగా శ్రీకృష్ణుడు అనేవారు ఈ యొక్క భూమిపైన అవతరించారు. అందువలన వారు ఎప్పుడు కూడాను ఒక మహాయోగిగా, ఒక జ్ఞాన నిష్టగా, ఒక ఆచార్యుడిగా, ఒక గురువుగా ఎప్పుడు కూడాను ఆయన అలాగా చలామణి అయ్యారు. కాబట్టి శ్రీకృష్ణులో మనము అద్భుతాలు ఎక్కువగా చూస్తాము. ఆయన జీవన విధానము, జీవన శైలి, వారు చేసే ఆ లీలలు అమోఘంగా ఉంటాయి. అందువలన శ్రీకృష్ణుడిగా మనము ఎప్పుడూ కూడాను మనం ఏం చెప్తామంటే, ఒక ఆదర్శవంతమైన పరిపాలన దక్షకుడిగా ఉండాలంటే రాముని యొక్క పరిపాలన అనేది మనకి ఆదర్శము. రాముడు అనేవారు ఒక గొప్ప రాజు, ఒక ప్రభువు. అంటే ఒక ప్రజలందరికీ ప్రభువు ఎలా ఉండాలి, ధర్మాన్ని ఎలా పాటించాలి, ఎలా కర్తవ్యాన్ని ఎలా నిర్వహించాలి అనేది రాముడి ద్వారా తెలుసుకుంటే, అంటే రాముని యొక్క నడవడిక, రాముడు జీవన విధానము, రాముడు ఏ విధంగా నడిచారు, ఎలా ఈ యొక్క గృహస్థాశ్రమం కానీ ఈ జీవనాన్ని ఎలా అనుష్ఠానం చేసుకుని జీవించారు అనే విధానాలు రాముడి నుంచి మనం తీసుకుంటే, శ్రీకృష్ణుడి నుండి మనము ఆయన చెప్పినటువంటి ఆ యొక్క బ్రహ్మతత్వము, ఆత్మతత్వము, జీవనం యొక్క అల్టిమేట్ గోల్, లక్ష్యం, పర్పస్ అంటే శ్రీకృష్ణుడి బోధ అనేది మీ జీవనానికి ఆధారభూతంగా ఉంటుంది. అందువలన శ్రీకృష్ణుడు అనేవారు మనకు ఒక గురువు స్థానంలో ఉంటారు, శ్రీరామచంద్రుడు అనేవారు మనకు ఒక రాజు, ఒక ప్రభువు, ఒక పరిపాలకుడు స్థానంలో ఉంటారు. అందుకే మనం ఏమంటాము, we have to follow, you should follow what Rama did, you should follow what Krishna said. అంటే కృష్ణ శ్రీకృష్ణుడు ఏదైతే మనకు భగవద్గీత అందించారో అది మనకు ఒక అల్టిమేట్ అల్టిమేట్ మన జీవన ఆధారము, మన యొక్క మన యొక్క జీవన రాతను మార్చుకునేందుకు ఉన్నటువంటి ఆ యొక్క తత్వమే భగవద్గీత. కాబట్టి భగవద్గీత ద్వారా మనిషి యొక్క అల్టిమేట్ లక్ష్యం ఏంటి అనేది నిర్ధారణ చేసుకొని అటువైపు మనము అడుగులు వేస్తూ మన అల్టిమేట్ లక్ష్యాన్ని చేరడానికి భగవద్గీత తత్వాన్ని మనకు బోధించారు. కాబట్టి శ్రీకృష్ణుడు మనకి అల్టిమేట్ గురుస్వరూపము. అదేవిధంగా శ్రీరామచంద్రుడు అనేవారు మనకి ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక పరిపాలన, ఒక నాయకుడు, ఒక ప్రభువు. కాబట్టి ఇద్దరు కూడాను గొప్ప చారిత్రాత్మకమైనటువంటి మహావతారాల్లో రెండు ఉంటాయి. శ్రీకృష్ణుడి యొక్క సంపూర్ణ అవతారములో అనేకమైనటువంటి యోగీశ్వరుడుగా మనకు కనిపిస్తాయి. అదేవిధంగా రామాయణములో శ్రీరామచంద్రుడు మానవుడిగా జీవించారు. తనకి ఆత్మస్వరూప తత్వములో ఉన్నప్పటికీ నేను అల్టిమేట్ ఆత్మనిష్టలో ఉన్నానని ఎక్కడ ప్రదర్శన లేదు. సీతమ్మ తల్లికి రావణుడు ఎప్పుడైతే తీసుకుపోయిన తర్వాత ఎంతో ఏడ్చుతూ రోదన చేశారు. ఆ విధంగా మనకి శ్రీకృష్ణులో కనిపించదు. ఎందుకంటే శ్రీకృష్ణుడు ప్రతి ఒక్కటి కూడాను లీలగానే చేస్తూ పోయారు. శ్రీకృష్ణుడు ఎప్పుడు కూడాను ఒక సాధారణ మానవుడుగా లేరు, ఎప్పుడు మహాయోగీశ్వరుడుగా, యోగనిష్టలో, తపోనిష్టలో. అందుకే మనకి భగవద్గీతలో ఆఖరిలో ఏమన్నారంటే, ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోభూతిర్ ధ్రువానీతిర్ మతిర్మమ. అంటే ఆ యోగి యోగులందరికల్లా శ్రేష్టమైనటువంటి యోగి పొంగవుడు ఈశ్వరుడు శ్రీకృష్ణ. ఆయన ఎప్పుడు కూడాను యథార్థంగా అహం బ్రహ్మాస్మి, నేనే పరమాత్మ యొక్క అల్టిమేట్ తత్వాన్ని అని ప్రదర్శించారు కూడా భగవద్గీతలో. అహం ఆత్మస్వరూప హే గుడాకేశ సర్వభూతాశయస్థిత, అన్ని ప్రాణుల్లో సమానంగా ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని నేను. ఈశ్వర సర్వభూతానం హృదయేశ అర్జున తిష్టతి, అన్ని ప్రాణ హృదయాల్లో నేనే ఆత్మగా ఉన్నాను అన్నారు. అదేవిధంగా అజోపి సన్నవ్యయాత్మ భూతానాం ఈశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామి ఆత్మ మాయే అని చెప్పారు. అంటే నాకు మరణం లేదు, జన్మ లేదు, నేను ఆత్మస్వరూపిని, నేను నిత్యము శాశ్వతము పురాణం అని చెప్పారు.
అందువలన ఒక బ్రహ్మనిష్ట యోగి గురువు ఎలా ఉంటారో ఆ యొక్క జీవన విధానమే శ్రీకృష్ణుడిది. ప్రజలకి ఒక మంచి ధార్మికమైనటువంటి పరిపాలన ఎలా చూడాలి, వాళ్ళ యొక్క బాగోగులు ఎలా తెలుసుకోవాలి, ఒక మాట కోసం ధర్మం కోసం జీవనం అనే తృణప్రాయంగా కూడా చూస్తూ ధర్మమే జీవితము, జీవితమే ధర్మము, జీవనము అని తెలియజెప్పి శ్రీరామచంద్రుడు ఇద్దరు కూడా మనకి ఆదర్శమైనటువంటి గొప్ప అవతారములే. కానీ రెండు అవతారాల్లో కూడాను భిన్నమైనటువంటి జీవన విధానాలు మనకు కనిపిస్తాయి. ఒకటి గురు రూపంగా కనిపిస్తే ఇంకొకరు పరిపాలకులుగా మనకి కనిపిస్తారు. హరి ఓం తత్సత్.